డెబ్బై ఎనిమిది కోట్లు, ప్రచారం మాత్రం ఏడు వేల కోట్లు. వడ్డీలపై సర్కారు తప్పుడు లెక్కలు. కాగు రిపోర్ట్ ప్రకారం కట్టే మిత్తి పదహా పదిహేడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు కడతాను. సరే, ఇంత కడుతున్నది కదా, ఈయన ఒక రోజు చేసే అప్పు ఎంతో తెలుసా? నూట అరవై ఒక్క కోట్లు ఈయన అప్పు. ఈయన అప్పు ఫర్ డే. ఒక రోజు ఇరవై నాలుగు గంటలలో ముఖ్యమంత్రి చేసే అప్పు నూట అరవై ఒక్క కోట్ల రూపాయల అప్పు చేస్తున్నాడు. ఈ విషయం అందరికీ తెలుసా? లేదు కదా. ఇది వాస్తవమైన విషయం. ఇక చూడు, గత ప్రభుత్వం అప్పుల వడ్డీకే గత ప్రభుత్వ అప్పుల వడ్డీకే కొత్తగా అప్పులంటూ కాంగ్రెస్ ప్రచారం. జనాన్ని తప్పుదోవ పట్టిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలంటారు పెద్దలు. కానీ సీఎం రేవంత్ రెడ్డి అడ్డంగా దొరికిపోయేలా అబద్ధాన్ని నిజంలా ప్రచారం చేస్తుంటారు. ప్రభుత్వం కట్టే వడ్డీపై ఆయన చెప్పే లెక్కలకు కాగు లెక్కలకు ఎక్కడా పొంతన లేకుండా లేదు. గత ప్రభుత్వంపై దుష్ప్రచారమే ఎజెండాగా ఆయన రోజు ఆరోపణలు ఉన్నాయి. ప్రతి నెల ఏడు వేల కోట్లు అంటూ ఆయన చెప్తున్న లెక్క కాగ్ రిపోర్ట్ లో ఉన్న దానికి ఎక్కడా కూడా మ్యాచ్ అవ్వడం లేదన్న విషయం తెలుస్తుంది. సీఎం రేవంత్ అబద్ధాలు చెప్పడంలో గ్లోబల్ ఎస్ గ్లోబల్ ఎస్ ను మించిపోయారనే విపక్షాలు విమర్శిస్తున్నాయి. నిజంగా కూడా గత ప్రభుత్వం అప్పు అయితే నాకు తెలిసినంత వరకు, నేను చదివినంత వరకు కాగ్ రిపోర్ట్ కానీ ఇతరత్ర కానీ ఇక్కడ జరిగిన దానికి వీళ్ళు చెప్పేదానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత డిఫరెంట్ ఉందండి. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక రోజు పూర్తి స్థాయిలో కూడా నూట అరవై ఒక్క కోట్ల రూపాయల అప్పు తెస్తున్నాడు ఫర్ డే. ఇరవై నాలుగు గంటలలో ఈయన తెచ్చే అప్పు ఇప్పటికే నాకు తెలిసి ముప్పై వేల కోట్ల పైచిలకేమో అప్పు అయింది తెలంగాణ రాష్ట్రం కేవలం ఏడు నెలలలో. అపరిచితుని మించిన అప్పులు చేస్తున్నాడు ఈయన. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాల్సింది ఏంటంటే గత ప్రభుత్వం మంచి చేసిందో చెడు చేసిందో యావత్తు తెలంగాణ సమాజం.